Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ప్రకృతి విలయ తాండవం. అప్పట్లో డైనోసార్లు అంతరించినట్టు మానవ జాతి కూడా అంతరించిపోతుందా? మానవుడు కూడా ఇలాంటి విషాదాలకు చరిత్రలో మనుగడ కోల్పోతాడా? భూమి మీద మానవాళి చేస్తున్న ప్రయోగాలకు ప్రకృతి కన్నెర చేస్తోందా? ఇవన్నీ యుగాంతానికి ఏమైనా సంకేతాలా? ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ ప్రపంచం అతి త్వరలోనే కనుమరుగా ఉన్న కాబోతున్నా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉదయిస్తున్నాయి. ప్రళయ తాండవం చేస్తున్న ప్రకృతి వైపరీత్యాలకు ఇక మానవుడు తట్టుకునే పరిస్థితి లేదా? మనం ఎన్నో చూసాం. మన రాష్ట్రాన్ని విషయానికి వస్తే హుదూదు, తిత్లీ లాంటి తుఫానులు చూసాం. అప్పట్లో సునామీ కూడా చూసాం. మొన్న విజయవాడలో వరదలు చూసాం. ఇలా చిన్న చిన్న వాటికే ఎన్ని ప్రాణాలు కోల్పోతున్నాయి, ఎన్ని కోట్లలో ఆస్తి నష్టం జరుగుతుందో మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు. ఇప్పుడు చైనాలో జరుగుతున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు చూస్తుంటే మానవాళికి పొంచి ఉన్న ముప్పు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు స్క్రీన్లో విజువల్స్ చూస్తున్నారు. చైనాలో ఆ తుఫాను బీభత్సం మూడు వందల కిలోమీటర్ల వేగంతో అతిపెద్ద గాలి వీచి ఎంతోమంది అక్కడ ఇబ్బందులు పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ రోడ్ల మీద వాహనాలు కొట్టుకుపోతున్నాయి, బ్రిడ్జ్లు కొట్టుకుపోతున్నాయి, వరద ముంచుకొచ్చేస్తోంది. అంత వేగంగా బలమైనటువంటి గాలులు వీస్తుంటే అసలు ఈ ప్రపంచానికి భవిష్యత్తు అసలు ఉందా అన్న డౌట్ రాక మానదు. పెద్ద పెద్ద అద్దాల మేడలు కూడా కుప్పకూలి ఏ విధంగా పడిపోతున్నాయో మీరు చూడండి. మూడు వందల కిలోమీటర్ల వేగం అంటే ఇది సామాన్యమైన వేగం కాదు. మనకి ఇక్కడ తీవ్రమైన తుఫానులు వచ్చినప్పుడే నూట యాభై కిలోమీటర్లు వస్తేనే మొత్తం ఇళ్ళు లేచిపోయే పరిస్థితి ఉంటుంది, పెద్ద పెద్ద వాహనాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అదే చైనాలో మూడు వందల కిలోమీటర్లు అంటే దానికి రెండింతలు పైగా వేగంగా గాలులు వీచాయంటే అసలు ఈ ప్రపంచం మనుగడ సాగించగలదా? ఇలాంటి వైపరీత్యాలు వస్తే అసలు మానవుడు బతికే పరిస్థితి ఉందా? మీరు స్క్రీన్ మీద చూస్తున్న విజువల్స్ చూస్తుంటే ఎంత భయానకంగా ఉన్నాయి, ఎంత భయకంపితులుగా ఉన్నాయి. మానవుడు బతికే పరిస్థితి ఉందా? ఇవన్నీ మానవుడు అసలు తట్టుకోలేడని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడు సునామీ ముంచుకొస్తుందో, ఎక్కడ భూకంపాలు వస్తాయో, ఎక్కడ కొండ చర్యలు విరిగిపడి, మొన్న చూశాం కదా కేరళలో మొత్తం వందలాదిగా ఆ మట్టి పెళ్లల్లో ఇరుక్కుని సమాధి అయిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా ఒకవైపు ఈ వర్షాలు, ఈ వాగులు పొంగి ప్రవహించి వరదల్లో కొట్టుకుపోయి ఇవన్నీ చూస్తుంటే ఇక యుగాంతం అతి సమీపంలోనే మనకుందన్న ఒక భయం కనిపిస్తోంది. ఎప్పుడో రెండు వేల ఇరవైకి యుగాంతం అన్నారు, ఇప్పుడు జరుగుతున్న చూస్తుంటే యుగాంతానికి ఇది ఒక సెమీ యుగాంతం ఏమన్నా ఉందా? ప్రస్తుతం ఈ పరిణామాలన్నీ చూస్తుంటే కనుక యుగాంతానికి మనం దగ్గర పడ్డామా? ఇలాంటి కనిపిస్తున్నాయి. మనం చూసాం కరోనా లాంటి వైరస్లను చూసాం, వేలాదిగా దేశంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా చూస్తే లక్షలాదిగా చనిపోయి ఉన్నారు. ఇప్పుడు ఎంపాక్స్ వస్తుంది, మంకీ పాక్స్.
దీనివల్ల కూడా ఒక భయకంపితమైనటువంటి వాతావరణం ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. రోజుకో కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే కంటి మీద కొనుకు లేదు మానవుడికి. సాధారణ వర్షపాతానికే మన రాష్ట్రాలు గజగజ వణికిపోతున్నాయండి. చైనాలో జరిగేవి చూస్తుంటే అసలు నిజంగా ప్రకృతి కన్నెర్ర చేస్తే మానవాళి మనుగడ ఇక ఉంటుందని నాకు డౌట్ అయితే కనిపిస్తుంది. చాలామంది జ్యోతిష్యులు ఇప్పుడు తెర మీదకి వచ్చి చెప్తా ఉన్నారు. గతంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా ముందు పెట్టి చెప్తా ఉన్నారు. మనం యుగాంతానికి ఎంతో దూరంలో లేమని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి ఈ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ విధ్వంసాలు, ఈ ఘోరాలు, ఇవన్నీ చూస్తుంటే కనుక ఇక మనం మనుగడ సాగించలేము, మనం ఈ భూమి మీద మనకి నూకలు లేవు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. అసలు చైనాలో జరిగిన బీభత్సం ఒకసారి మీరు విజువల్స్లో చూడండి. ఎంత దారుణం, ఎంత దారుణంగా ఆ దేవుడు కన్నెర్ర చేశాడు, ఆ దేవుడు మన మీద చాలా కోప్పడ్డాడు అన్నట్టుగా అంత దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ వరదలేంటి, ఆ సునామీలేంటి, ఆ గాలేంటి, బ్రిడ్జిలు బ్రిడ్జిలు కొట్టుకుపోవటం ఏంటి? అసలు టెక్నాలజీలో చైనా చాలా ముందుంటుంది, చాలా పకడ్బందీగా అక్కడ వాళ్ళని నిర్మాణాలు జరుగుతాయి. అలాంటి బిల్డింగులు నిర్మాణాలు కూడా ఒక్క ఉదుటిన మొత్తం కుప్పకూలి పడిపోతున్నాయంటే మనం అసలు ఏ స్టేజ్లో ఉన్నామో అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపు మొత్తం కొండ చర్యలు విరిగిపడుతూ వరదలు వచ్చేసి వందలాదిగా చనిపోతున్న పరిస్థితి ఒకవైపు, మరి వియత్నాం లాంటి ప్రాంతాల్లో కూడా ఎలాంటి వరదలు వచ్చాయో మనం చూస్తున్నాం. వందలాదిగా వేలాదిగా ఇట్లా రోజుల వ్యవధులలో జనం చచ్చిపోతుంటే, అది ఈ దేశం ఆ దేశం అని కాదు, ఎక్కడైనా మనుషులే అందరూ చచ్చిపోతుంటే అసలు మనం ఎటువైపు పోతుంది ఈ ప్రపంచం, దీనికి అసలు కారణం ఏంటి, ప్రకృతి ఇంత ప్రకోపానికి మానవ తప్పిదాలే కారణమా? ఇవన్నీ శాస్త్రవేత్తలు తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అనుకోకుండా అంటే ప్రమాద హెచ్చరికలు అనేవి జారీ చేసే పరిస్థితి ముందేదైనా తెలిస్తే, కానీ అనుకోకుండా వచ్చే ఈ ఉపద్రవాల్ని ఎలా అర్థం చేసుకోవాలి? మనం ఈ భూమి మీద మనుగడ సాగించలేమని తెలిసిపోయాక ఇక్కడ కాకుండా ఇక వేరే గ్రహానికి తరలిపోయే పరిస్థితి, అసలు ఒకవేళ ఈ గ్రహాన్ని వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ప్రస్తుతం ఉందా? ఆ టెక్నాలజీ లేదు కదా. ఇంకా ఘోరాతి ఘోరమైన దారుణమైనటువంటి వైపరీత్యాలు సంభవిస్తే మానవాళికి ఇక మనుగడ లేదని క్లియర్గా అర్థమవుతుంది. శాస్త్రవేత్తలు ఇక పొంచి ఉన్న ప్రమాదాల గురించి ప్రస్తుతం అధ్యయనం చేస్తున్నారంట. అతి సమీప భవిష్యత్తులో ఇంకా ఎన్ని ఘోరాలు, ఎన్ని ప్రమాదాలు చూడాల్సి వస్తుందో, ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు చూడాల్సి వస్తుందని ఒక ఆవేదన వాళ్ళలో కనిపిస్తుంది. మనం చూస్తున్న మన రాష్ట్రంలోనే చూసాం కదండి, విజయవాడలో చూసాము, వైజాగ్లో చూస్తున్నాము, మొన్న సునామీ వచ్చింది. ఒకవైపు ప్రకృతి ప్రకోపం కనిపిస్తుంటే మరోవైపు మానవ తప్పిదాలా లేకపోతే ఈ వైరస్లు గొడవ, ఇవన్నీ ఒక తలుచుకుంటుంటే నిజంగా మనిషికి కంటి మీద కునుకు లేకుండా పోతుంది. శాస్త్రవేత్తల్లో అయితే ఒక రకమైన భయం కనిపిస్తూ ఉంది.
సో చూడాలి ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. కళ్ళ ముందు కనిపిస్తున్న రోజుల వ్యవధిలో కనిపించినటువంటి ఈ దృశ్యాలు చూసి మనిషి అనేవాడు ఈ భూమి మీద ఎక్కువ కాలం జీవించలేడు, ఇక కొన్ని జనరేషన్స్ మాత్రమే ఉన్నాయి అని అర్థమవుతుందని చెప్పి ఒక ఆందోళన కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో.